ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో లెవెన్త్ వీక్ వచ్చేసింది, అంటే ఫ్యామిలీ వీక్. ఈ వారం ఫ్యామిలీ మెంబర్స్ అందరూ లోపలికి వచ్చారు. అయితే భరణి గారి కోసం మెగా బ్రదర్లో ఒకరైన నాగబాబు గారు వచ్చారు. నాగబాబు గారితో పాటుగా ఒక స్పెషల్ బెస్ట్ ఫ్రెండ్ కూడా రాబోతున్నారు. దీంతో పాటుగా భరణి వాళ్ళ మదర్ కూడా రాబోతున్నారని టాక్ వినిపిస్తుంది. అసలు ఏంటి విషయం అనేది పూర్తిగా వివరాలు తెలుసుకుందాము. చాలా మంది షూటింగ్ స్టార్ట్ కాలేదు కదా, స్టార్ట్ కాలేదు కదా అంటున్నారు. స్టార్ట్ కాకపోయినప్పటికీ కూడా అప్డేట్స్ అయితే మనకి చాలా క్లియర్గా వినిపిస్తాయి. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ సోషల్ మీడియాలో వాళ్ళు షేర్ చేసుకున్న సమాచారాన్ని బట్టి మనమైతే ఇక్కడ చెప్పుకోవడం అయితే జరుగుతుంది. అయితే మనందరికీ తెలిసిందే, ఫస్ట్ పొజిషన్ ఎవరికి, సెకండ్ పొజిషన్ ఎవరికి, థర్డ్ పొజిషన్ ఎవరికి అని చెప్పేసి పెడుతూ ఉంటారు కదా. సో ఇక్కడ ఏంటి మ్యాటర్ అనేది కనుక చూస్తే భరణి గారి కోసం మనకి తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఫస్ట్ పాయింట్ నాగబాబు గారు అలాగే భరణి వాళ్ళ మదర్ అయితే రావడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. అయితే ఇక్కడ ఇంకో పాయింట్ ఏంటంటే ఆ భరణి గారి కోసం ఇంకొక స్పెషల్ గెస్ట్ కూడా వస్తున్నారు అన్న వార్త వినిపిస్తుంది. ఆ గెస్ట్ సీరియల్స్ లో తోపు, అలాగే భరణి గారి చిలసౌ శ్రవంతి సీరియల్ ఉంది కదా, ఆ సీరియల్ కి సంబంధించిన ఒక మెయిన్ గెస్ట్, అసలు ఒక మాటలో చెప్పాలంటే బెస్ట్ ఫ్రెండ్స్ అనమాట ఇద్దరు. వాళ్ళు ఆయన కూడా వస్తున్నారనేది ఆ తెలుస్తుంది అనమాట. బట్ ఆ వివరాలు ఏంటనేది మొత్తం మనం ఇప్పుడు తెలుసుకుందాము. ఫస్ట్ బేసిక్ పాయింట్ ఏంటంటే భరణి గారికి గురువు ఎవరు మీకు గుర్తుందా? భరణి గారు ఒక లాకెట్ తీసుకొచ్చారు ఫస్ట్ స్టేజ్ లో, అది సంజనా గారి కోసం వెనక్కి ఇచ్చేయడం జరిగింది. అది దానిలో అమ్మ అండ్ గురువు రెండు ఆప్షన్స్ ఉంటాయి. అది మామూలుగా కాకుండా తన ప్రాణంలాగా అది ఉంచుకోవడం అయితే జరిగింది. ఆ గురువు గారు ఎవరో కాదండి, నాగబాబు గారు. Yes, you are right. అయితే భరణి గారు ఇక్కడి నుంచి ఫైవ్ ఇయర్స్ బ్యాక్ అంటే corona time two thousand twenty వరకు కూడా ఆయన ఎక్కువగా లిక్కర్ తీసుకునే వాళ్ళు. అలాగే ఆయన లైఫ్ అంతా కూడా అతలా కుతలంలా ఉండేది. ఆ టైంలో మెగా బ్రదర్లో ఒకరైన నాగబాబు గారే మొత్తం భరణి గారి గురించి టేక్ కేర్ తీసుకొని ఆయన్ని ఫిట్నెస్ వైపు నడిపించి ఒక జిమ్ని ఎస్టాబ్లిష్ చేయడం చేసేదానికి చాలా అంటే చాలా ఎంకరేజ్ చేశారు అనమాట. అంటే భరణి గారి లైఫ్లో ఒక టర్నింగ్ పాయింట్ తీసుకొచ్చింది నాగబాబు గారు. ఇప్పటికి కూడా నాగబాబు గారిని ఒక బెస్ట్, ఒక గురువు, ఒక దైవం లాగా భావిస్తారు భరణి గారు అనమాట. అంటే చాలా సందర్భాల్లో భరణి గారు చెయ్యాల్సిన న్యాయం తన ఫ్యామిలీకి చేయలేదు అని చెప్పేసి చాలా అంటే చాలా బాధపడ్డారు ఇంటర్వ్యూస్లో కానీ అలా కానీ. అయితే భరణి గారిని ఒక మనిషిలాగా మార్చి, అంటే ఒక మంచి, ఇప్పుడు ఒక వ్యక్తి చెడు అలవాట్లకి చెడు వ్యసనాలకి లోన్ అవ్వడం చాలా ఈజీ, కానీ దాని నుంచి బయటపడి ఫ్యామిలీ కేర్ తీసుకొని ఒక మంచి మనిషిలా మారి బిగ్ బాస్ అనే ఒక ఆప్షన్లోకి వచ్చి ఆయన ఆయన నిరూపించుకోవటం అనేది నెక్స్ట్ లెవెల్ గేమ్. సో అందుకని నాగబాబు గారు బిగ్ బాస్ స్టేజ్ మీదకి రావడంతో అసలు చాలా ఎమోషనల్ అయిపోయారు భరణి గారు. కళ్ళెంబట్టి నీళ్లు పెట్టేసుకున్నారు అనమాట బడబడ బడబడ. అయితే నువ్వు చాలా బాగా ఆడుతున్నావు అంటే ఈ లోపు నాగ్ నాగ్ సార్ అడిగారు అనమాట, నాగబాబు గారు ఈయన బయట కూడా ఇంతేనా అండి, ఇలానే ఉంటారా, సేఫ్గా ఉంటారా అంటే సేఫ్ కాదు సార్ అది. ఫైవ్ ఇయర్స్ బ్యాక్ వరకు ఆయన కోపం, ఆయన ఆవేశం, ఆయన హెల్త్, ఆయనకున్న అలవాట్లు అసలు వేరే మనిషి. గత ఐదేళ్ళ నుంచి భరణిలో ఒక ఊహించని మార్ మార్పు వచ్చింది. అగ్రెసివ్ అవ్వద్దని చెప్పి నేనే మాట తీసుకున్నాను అని చెప్పేసి చెప్పడం అయితే కూడా జరిగిందంట. అయితే ఇంకొక మెయిన్ పాయింట్ ఏంటంటే భరణి గారు చాలా ఎమోషనల్ అయిన తర్వాత వాళ్ళ మదర్ కూడా, అంటే భరణి గారిని భరణి గారు చాలా సందర్భాల్లో చెప్పారు భరణి వాళ్ళ మదర్ కూడా చాలా అంటే చాలా ఇంపార్టెంట్ తన లైఫ్లో అని చెప్పేసి. అయితే నాగ్ సార్ కూడా మా ఏమంటారంటే ఆయన నలిగిపోతున్నాడు, అటు దివ్య ఇటు తనూజ మధ్య నలిగిపోతున్నారు అని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. అయితే నాగబాబు గారితో పాటుగా నందకిషోర్ గారు, మీకు ఐడియా ఉంది కదా, చిలసౌ శ్రవంతి అనే సీరియల్ ద్వారా అటు భరణి గారు ఇటు నందకిషోర్ ఇద్దరు కూడా సూపర్ ఫేమస్ అయిపోయారు. అప్పటికి ఆ సీరియల్ ఇద్దరికి ఆల్మోస్ట్ ఒక కొత్త సీరియల్ అనే చెప్పుకోవాలన్నమాట. వీళ్ళిద్దరూ సీరియల్లో విలన్ విలన్ హీరో, అంటే నందకిషోర్ గారు హీరో, భరణి గారు విలన్, ఒక విలన్ కమ్ హీరో అనుకోవచ్చు. ఎందుకంటే హీరోయిన్ వైఫ్ హస్బెండ్ ఆ సీరియల్ మొత్తం వీళ్ళిద్దరికి మధ్య సంబంధం నడుస్తూనే ఉంటుంది. సంబంధం అంటే రైవలరీ నడుస్తూనే ఉంటుంది. ఆఖరికి హీరోయిన్ భరణి గారి దగ్గర నుంచి నందకిషోర్ దగ్గరికి వెళ్ళిద్ది అనమాట. సో ఆయన కూడా ఈ రోజు వస్తున్నారనేది టాక్ అయితే వినిపిస్తుంది. ఎందుకంటే నాగబాబు గారు చాలా తక్కువ సేపు ఉన్నారు. ఆయన తక్కువ సేపు ఉండటం వల్ల ప్లస్ ఫ్యామిలీ వీక్ అనేది చాలా తక్కువ నడవటం వల్ల ఆ మేబీ స్టేజ్ మీద ఎక్కువసేపు ఉండే అవకాశాలు కూడా ఉన్నాయన్న విషయం అయితే అర్థమవుతుంది. అయితే నందకిషోర్ గారు అలాగే నాగబాబు ఇద్దరు కలిసి టాప్ ఫైవ్ మెంబర్స్ పెట్టారు. ఆయన నందకిషోర్ గారు ఇప్పుడు ప్రెసెంట్ స్టార్ మా సీరియల్లో నువ్వుంటే నా జతగా మిథున అండ్ దేవ కలిసి నటిస్తున్న సీరియల్లో ఆయన కీలకమైన పాత్ర పోషిస్తున్నారు హర్షవర్ధన్ అని మిథునాస్ ఫాదర్ గా. అయితే ఆయన్ని చూడంగానే కూడా భరణి గారు చాలా హ్యాపీ ఫీల్ అయ్యారంట. వాళ్ళు భరణి సుమన్ గారి బాండింగ్ బాగుందని చెప్పారంట. అయితే ఇక ఆ ఆయన ఎలా పెట్టారు, ర్యాంకింగ్స్ ఎలా పెట్టారు అనేది కనుక చూసినట్టయితే ఫస్ట్ ఆబ్వియస్లీ ఎవరు వస్తే వాళ్ళు ఫస్ట్ భరణి గారనే పెడతారు, అంటే ఎవరు కంటెస్టెంట్ వాళ్ళు పెడతారు. తర్వాత తనూజ, తర్వాత కళ్యాణ్, తర్వాత ఇమాన్యుయల్, ఫోర్త్ వచ్చేసరికి Demon and fifth Divya positions పెట్టడం అయితే జరిగింది. దివ్య పొజిషన్ ఎందుకు పెడతారంటే చాలా సందర్భాల్లో భరణి గారిని హెల్త్ పరంగా సపోర్ట్ చేసింది కాబట్టి ఆ సపోర్ట్ని అయితే వాళ్ళు తీసుకుంటారు. అఫ్ కోర్స్ తను టార్గెట్ చేసి చేసింది తనూజ మీద, సో భరణి గారి మీద కాదు కాబట్టి సో వాళ్ళైతే అలా పెట్టడం అయితే జరిగిందనమాట. ఇంకొక పాయింట్ ఏంటంటే మెయిన్ పాయింట్ అంటే ఈరోజు యాక్చువల్లీ ఎవరెవరు వస్తున్నారంటే నాగబాబు గారు వస్తున్నారు, అలాగే హరిత జోకి గారు వస్తున్నారు, ఆ ఇంకా మన Avinash season four and season eight contestant and season eight top five contestant Avinash అయితే వస్తున్నాడు. ఎవరి కోసమో మీకు అందరికీ తెలుసు, ఇమాన్యుల్ కోసం. ఆ అలాగే డెమ్ డెమాన్ పవన్ వల్ల ఫాదర్ అండ్ బ్రదర్ అయితే కూడా రావడం అయితే జరుగుతుంది అనమాట. సో అది ఫ్రెండ్స్ లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇలా ఉన్నాయి. సో నాగబాబు గారు వచ్చి వెళ్ళడంతో భరణి గారికి ఇది పెద్ద బూస్టింగ్ అనే చెప్పొచ్చు. ఖచ్చితంగా ఇది చాలా పెద్ద బూస్టింగ్ అని చెప్పొచ్చు అనమాట. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా వీడియోని కనుక చివరి వరకు చూసినట్టయితే జస్ట్ ఎస్ అని అయితే టైప్ చేసినట్టయితే మేము మీకు లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అండ్ ఇంకొక మెయిన్ పాయింట్ ఏంటంటే ఫ్యామిలీ వీక్ ద్వారా టోటల్గా అందరికీ కూడా వాళ్ళ వాళ్ళ ర్యాంకింగ్స్ తెలిసిపోతాయి. ఇక్కడ నుంచి గేమ్ ఇంకొక మలుపు తిరుగుతుంది ఖచ్చితంగా. ఎందుకంటే అంతకు మునుపు సేఫ్ గేమర్స్గా ఉన్న వాళ్ళందరూ కూడా ఇప్పుడు మారిపోతారు. సో ర్యాంకింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అన్నమాట, చాలా చాలా ఇంపార్టెంట్. ఈ వీడియో కనుక నచ్చితే మళ్ళీ చెప్తున్నారని ఫ్రెండ్స్, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే మీకు షార్ట్స్ వీడియోస్ కావాలా లేకపోతే లాంగ్ వీడియోస్ కావాలా, ఇంకా ఏ రకమైన అప్డేట్స్ మా దగ్గర నుంచి మీరు కోరుకుంటున్నారు అనేది కూడా మాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. అయితే ఇక్కడ భరణి గారి విషయంలో అంటే దివ్య చేస్తున్నది తప్పని మనకు తెలుసు, కానీ భరణి గారి విషయంలో అంటే ఆయన కెప్టెన్ అవ్వలేదు అన్న బాధ అందరికీ ఉంది కదా. సో ఆ విషయం కూడా ప్రస్తావించారంట, కెప్టెన్ అవుతే బాగుంటుందని. తనుజ కూడా చేయాల్సింది, తన్ని సపోర్ట్ చేయాల్సింది అని అనుకున్నారు. బట్ ఆమె సంచాలక అయిపోయింది కాబట్టి ఇక ప్రాబ్లమే లేదు. ఇక అదైతే జరిగింది. ఇంకా.